అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. ఇలా సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు చెప్పింది. ఎస్సీ వర్గీకరణ చేసి రిజర్వేషన్ల కోసం ఎన్నటి సందో పోరాటం చేస్తుండు manda krishna madiga. దానికోసమే బీజేపీ తోటి జతగూడ కట్టిండు. దళిత వ్యతిరేకి అన్న ముద్రను దుడిపేసుకునేటందుకు బీజేపీ వాళ్ళు మందకృష్ణ అన్నకు సంకలెక్కించుకొని ఎస్సీ వర్గీకరణ హామీ ఇచ్చిండ్రు. మొత్తానికి 50 ఏండ్ల పోరాటం ఫలించినట్టే అయింది. మందకృష్ణ అన్న 30 ఏండ్ల పోరాటానికి ఫలం దక్కింది. ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇవాళ మనం అసెంబ్లీలో సుప్రీం తీర్పు మీద చర్చ నడిచింది. సర్కారులు ఉండి మేము రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇస్తామని చెప్పిండ్రు. ఇక దాని మీద చర్చ పెట్టినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి ఎస్సీ వర్గీకరణ ఇష్టం లేదని నిందలు మోపిండు సీఎం సారు. మీ కండ్లు మూసుకపోయినాయేమో, మీరు పచ్చపాటి లీడర్లకు సంచులు మోసే బిజీలా తెలియలేదేమో గాని kcr సీఎం ఉన్నప్పుడు పనివడబోయి ప్రధానిని కలిసి ఎస్సీ వర్గీకరణ ప్రాముఖ్యతను వివరించి చెప్పిండు. ఆనాడు ఆయన కూడా హామీ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొదటి అసెంబ్లీ సెషన్స్లనే ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించి కేంద్రానికి పంపిందే kcr. గది తెలవకుండా అడ్డం పొడుగు మాట్లాడితే ఎట్లా సీఎం గారు అని గట్టిగానే తలవాలేసిండు. 10 అబద్ధాలాడి అదే నిజమని నమ్మించే విద్యల సీఎం గారు ఆరితేరిండ్రని దెప్పి పొడిచిండు హరీష్ సారు. మరి కాంగ్రెస్ వాళ్ళకే అంత చిత్తశుద్ధి ఉంటే 50 ఏండ్ల సంధి పోరాటం చేస్తుండ్రు, మరి అప్పుడే ఎందుకో చేయలేదు, ఇవాళ మా మద్దతు ఉంటుందని మాట్లాడబట్టిరి.
ఈ యొక్క వర్గీకరణ మీద మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సభానాయకుడిగా kcr గారు 29 నవంబర్ 2014లో ఈ ఎస్సీ వర్గీకరణ వెంటనే చేయాలని ఆనాడు మా సభానాయకుడిగా kcr గారు ఈ సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి ఏకగ్రీవంగా ఈ వర్గీకరణ చేపట్టాలని చెప్పిన పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ.
మంచి అయితే మన ఖాతాల, చెడైతే మంది ఖాతాలేసుడు కాంగ్రెస్తోని ఎన్నతోని పెట్టిన విద్య అని అనబట్టిరు సోషల్ మీడియాల నెటిజన్లు.